నమస్తే, Kadha Vinandiకి స్వాగతం. మనం ఈరోజు పొన్న కృష్ణబాబు గారు రాసిన గోదావరి ఎక్స్‌ప్రెస్ అనే కథను విందాం. రాజమహేంద్రవర పట్టణంలో దాన్వాయిపేటలో దక్షిణముఖంగా కొంచెం విశాలమైన ప్రదేశం అది. చుట్టూరా పూల మొక్కలతో, అక్కడక్కడా చిన్న చిన్న అరటి మొక్కలు, మధ్యగా అందంగా ఆకర్షణీయంగా తీర్చిదిద్దినట్లు చిన్న డాబా మెరిసిపోతోంది. ఆ డాబాలో సుబ్బారావు, రామలక్ష్మి దంపతులు నివసిస్తున్నారు. వారు హాయిగా చిలక గోరింకలుగా అన్యోన్యంగా ఉంటూ కాలం వెళ్ళబుచ్చుతున్నారు. సుబ్బారావు ఆ ఊర్లో ఒక ఆఫీసులో ఉన్నతోద్యోగి. అతడు మంచివాడు, ఉపకారి, ఏ విధమైన దురలవాట్లు లేనివాడు. బ్యాంక్ పని అయిన పిదప తిన్నగా ఇంటికి వచ్చి భార్యతో కాలక్షేపం చేసేవాడు. రామలక్ష్మి ఉన్నత భావాలు గల స్త్రీ, తెలివైనది, సంసారాన్ని చక్కగా దిద్దుకుంటూ వస్తున్నదామె. తన భర్త మీద అపారమైన ప్రేమ. బ్యాంక్ టైం అయ్యేసరికి ముస్తాబై భర్త రాకకే ఎదురుచూస్తూ ఉండేది. అయితే సుబ్బారావు ఈ మధ్య ఇంటికి వచ్చేసరికి బాగా పొద్దుపోతుంది. రోజూ అలాగే జరుగుతోంది. ఏమిటి ఆలస్యం అంటే బ్యాంక్ పని ఎక్కువై అనేవాడు. రోజూ అదే సమాధానంతో రామలక్ష్మికి సహనం కోల్పోతోంది. అనుమానం పెరిగిపోతోంది. ఒకరోజు సుబ్బారావు ఇంటికి వచ్చేసరికి రాత్రి 11 గంటలయింది. అప్పుడు వచ్చి తలుపు కొట్టాడు. నిద్రలోంచి లేచి కళ్ళు నులుముకుంటూ వచ్చి తలుపు తీసింది రామలక్ష్మి. లోపలకు వచ్చాడు. బట్టలు మార్చుకున్నాడు. తిన్నగా వెళ్ళి మంచం మీద పడుకున్నాడు. భోంచెద్దురుగాని రండి అంది రామలక్ష్మి. ఇప్పుడేమీ వద్దు అన్నాడు. ఇంత ఆలస్యం ఎందుకైందండి అంది. ఈరోజు ఒక పార్టీ ఉండి ఆలస్యమైందోయ్, భోజనం కూడా చేసేసే వచ్చాను అన్నాడు. ఆ సమాధానానికి రామలక్ష్మి స్థణువైంది. కాసేపటికి తేరుకుని కాస్త ఆలోచించి కోపంగా ఇలా అంది. మీరు ఆలస్యంగా రానిదెప్పుడు? పెద్ద ఎల్లప్పుడూ ఆలస్యంగా వచ్చినట్లే మాట్లాడుతున్నావు అన్నాడు. ఏమో, రోజూ ఆలస్యంగానే వస్తున్నారు. అక్కడ ఎవరితో కులుకుతున్నారో, ఏం పార్టీలు తీసుకుంటున్నారో నాకేం తెలుసు అంది కోపంగా. ఆ మాటలకు చిర్రున లేచాడు సుబ్బారావు. ఇంకొక్కసారి అన్నావంటే ఇంట్లోంచి అవతలకు గెంటేస్తాను అన్నాడు కోపంగా. వెంటనే నేనిక్కడ ఉండటానికి సిద్ధంగా లేను, రేపే మా పుట్టింటికి వెళ్ళిపోతాను అంది. పోతే పో, నాకేం బాధలేదు అన్నాడు. ఆ రాత్రి ఇద్దరూ వేరే గదిలో పడుకున్నారు. తెల్లవారుగట్ల సుబ్బారావు కంటే ముందు లేచి పుట్టింటికి తెనాలి బయలుదేరి వెళ్ళిపోయింది.
రామలక్ష్మి పుట్టింటికి వచ్చి 6 నెలలు అవుతోంది. రాను రాను అన్నా వదిన పరోక్షంగా విసుగు ప్రదర్శిస్తున్నారు. అప్పుడప్పుడు వదిన ఏదో సూటీపోటీ మాటలు అంటోంది. అవి రామలక్ష్మి మనసుకు ములుకులుగా గుచ్చుకుంటున్నాయి. ఒకరోజు ఆ వీధి చివర ఇంటివారు వచ్చి, మా అమ్మాయి శ్రావణ మంగళవారం నోము నోచుకుంటోంది, మీరు తప్పకుండా రావాలని పిలిచి వెళ్ళారు. ఆ సాయంత్రం రామలక్ష్మి వదిన కలిసి పేరంటానికి వెళ్ళారు. పేరంటమయ్యాక అక్కడ చేరిన అమ్మలక్కలందరూ బాతాకని వేశారు. అందులో సుబ్బాయమ్మ అనే ఆవిడ ఊరుకోకుండా, ఎవర్రా ఇది విన్నారా, మా వీధిలో అప్పారావు గారని మా పక్కింట్లోనే అద్దుకుంటున్నారు. ఆయన భార్య సులక్షణ అని మీరందరూ చూసే ఉంటారు. ఎర్రగా బొద్దుగా ఉంటుంది. వాళ్ళు ఈ మధ్యన తగాదాలు పడుతున్నారు. ఒకరోజు ఆయన తాగి వచ్చాడట. అంతే, ఆ రోజు నుంచి అనగా ఇప్పటికి నెల రోజుల నుంచి ఈ రోజు దాకా ఆవిడ ఆయనతో ఉలుకు పలుకు లేదు. ఆయన ఇంకా అదే అదనుగా చూసి అదుపు లేకుండా మితిమీరిపోతున్నాడు. అది కాకపోయినా భార్యాభర్తలన్నాక ఏవో చిన్న గొడవలు వస్తూ ఉంటాయి, సర్దుకుపోతూ ఉండాలి. నయానో భయానో భర్తలను మార్చుకోవాలి గాని ఇలా అయితే మితిపోరుటమ్మా అంటూ ముగించింది సుబ్బాయమ్మ గారు. అక్కడ ఉన్నవారంతా బుగ్గలు నొక్కుకున్నారు. అదంతా విన్న రామలక్ష్మి ఇంటికి వచ్చాక తన గదిలోకి పోయి తలుపులు వేసుకుని తను చేసిన పొరపాటుకు తన్వితీరా ఏడ్చింది. సుబ్బారావుకు ఈ 6 నెలల్లో భార్య లేని లోటు స్పష్టంగా తెలుస్తోంది. అప్పుడప్పుడు బాధపడుతున్నాడు. ఆ వేళ తొందరపడ్డాను, అలసిపోయి వచ్చాను, విసుక్కున్నాను. అసలు విషయం చెప్తే ఇంతవరకు వచ్చేదా అని ఆలోచించేవాడు. భార్య లేని బ్రతుకు ఎంత దుర్భరమో ఇప్పుడు తెలుస్తోంది. తన రాకకే ఎదురు చూసేది, కొసరి కొసరి అన్నం వడ్డించేది, తీయని కబుర్లెన్నో చెప్పేది, సంసార సుఖాన్ని ఇచ్చేది. మరి ఇప్పుడు తలుచుకుంటే అంతా బాధే. అలా అని తప్పైపోయింది అని లెటర్ రాద్దామనుకుంటే అభిమానం అడ్డు వస్తోంది. ఒకరోజు హైదరాబాద్ నుంచి శుభలేఖ వచ్చింది. అది 15వ తారీఖున తన అక్కగారి అమ్మాయిది వివాహము అని. సరే, ఇది తప్పని ప్రయాణము. ఎలాగో 13వ తారీఖు బెజవాడలో కొద్దిగా పని ఉంది. అది చూసుకుని అక్కడి నుంచి అలా హైదరాబాద్ వెళ్ళవచ్చును. 3 రోజులు సెలవు పెట్టాలి అనుకున్నాడు. అనుకున్న ప్రకారం 13వ తారీఖు బెజవాడ వెళ్ళి తన పని చూసుకుని రాత్రి హోటల్లో భోజనం చేసి బజార్లో కాసేపు పచేర్లు చేసి రైల్వే స్టేషన్ చేరుకున్నాడు సుబ్బారావు.
గోదావరి ఒక పావుగంటలో వస్తుందనగా తనకు రిజర్వేషన్ దొరకక ఆర్డినరీ జనరల్ టికెట్ తీసుకుని ప్లాట్ఫామ్ పైకి వచ్చాడు. జనరల్ కంపార్ట్మెంట్ చివరన ఉంటుందని ప్లాట్ఫామ్ చివరకు వచ్చి అక్కడ ఒక బెంచ్ మీద కూర్చున్నాడు. కాలక్షేపానికి కూడా తెచ్చుకున్న వార్తాపత్రిక తీసి చదవనారంభించాడు. దయచేసి వినండి, కొద్ది నిమిషాల్లో వాల్టేర్ నుండి హైదరాబాద్ పోవు గోదావరి ఎక్స్‌ప్రెస్ ప్లాట్ఫామ్ మీదకు వచ్చుచున్నది అని అనౌన్స్మెంట్ చేశారు. బెల్ కొట్టారు. సరే, ఇంకా వచ్చేస్తుంది అనుకుని యథాలాపంగా పక్కకు తిరిగాడు. స్టన్ అయిపోయాడు సుబ్బారావు. తనకు కొద్ది దూరంలో ఒక బెంచ్ పై రామలక్ష్మి 3 బ్యాగులు పట్టుకుని కూర్చుని ఎటో చూస్తోంది. అటువైపే తదేకంగా చూశాడు. ఇప్పుడు మునుపటి కంటే అందంగా కనిపిస్తోంది నా కళ్లకు అనుకున్నాడు. గోదావరి వచ్చి ప్లాట్ఫామ్ పై ఆగింది. గబగబా జనరల్ బోగీ దగ్గరికెళ్ళాడు సుబ్బారావు. అది జనంతో కిక్కిరిసిపోయి ఉంది. కింద జనం పైకి ఎక్కడానికి తోసుకుంటున్నారు. తను ఎక్కడానికి ప్రయత్నిస్తున్నాడు. అదే సమయంలో 3 బ్యాగులతో రామలక్ష్మి జనాన్ని తోసుకుంటూ అదే బోగి ఎక్కబోతూ సుబ్బారావుని చూసి అప్రయత్నంగానే ఏమండి మీరా అంది. రామలక్ష్మి ఎక్కడికి అన్నాడు. హైదరాబాద్ పెళ్ళికండి. నేను అక్కడికే. ఆ లేడీస్ కంపార్ట్మెంట్లో ఖాళీ ఉందేమో చూడకపోయావా? అది ఇంకా దారుణంగా ఉందండి. గార్డ్ విజిల్ వేశాడు. వెంటనే సుబ్బారావు కంగారుగా ఆమె చేతిలోని ఒక బ్యాగ్ తీసుకుని ఆమెను పైకి తోసి ఎలాగైతే చివరకు బండి కదులుతుంటే తాను ఎక్కాడు. ఇద్దరూ ఒకరిని అంటిబట్టుకుని ఒకరు నించున్నారు. ఊపిరి సలపడం లేదు. పక్కకి తిరగడానికి వీలు లేదు. భగవంతుడా, ఈ గోదావరిలో ఈ జనరల్ కంపార్ట్మెంట్లో ఇంకెప్పుడూ ఎక్కకూడదు అనుకుంది. ఈ శ్రమ పగవారికి కూడా వద్దనుకుంది. సుబ్బారావుకు ఏం మాట్లాడాలో తోచడం లేదు. చివరకు నువ్వు ఎప్పుడు బయలుదేరావు అన్నాడు. నేను మధ్యాహ్నం తెనాలిలో బయలుదేరాను అంది. అలాగా? రామలక్ష్మి ఉండబట్టలేక, ఏమండి మీరింకా రాత్రులు పొద్దుపోయాకే వస్తున్నారా? భలే దానివే లక్ష్మి, ఆ రోజు కోపంలో నీకు నిజం చెప్పకపోవటం వల్ల నన్ను అపార్థం చేసుకున్నావు. అయితే యథార్థం చెప్పండి. ఆ రోజుకు 15 రోజుల క్రితం మా ఆఫీస్లో నా పక్క సీటు అతనికి ప్రమోషన్ మీద భీమవరం వేశారు. కానీ అతని ప్లేస్లో ఎవ్వరినీ వేయలేదు. అందుచేత కొత్త అతను వచ్చేదాకా అతని పని కూడా నా మీద పడటంతో నాకు ఇంటికి వచ్చేసరికి పొద్దుపోయేది. ఇంతలో మా పై ఆఫీసర్ చెక్కింగుకు వచ్చారు. పనంతా సక్రమంగా ఉందని సంతోషించి మాకు గుడ్ రిమార్క్ రాశారు. ఆ రాత్రి ఆయనకు పార్టీ ఇచ్చాము. అందువల్ల బాగా పొద్దుపోయింది. ఇది అసలు కారణం. రామలక్ష్మి కళ్ళ నుండి నీటి బిందువులు రాలుతున్నాయి. వాటిని తుడుచుకుంటూ, నిజం తెలుసుకోకుండా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. నన్ను క్షమించండి. సుబ్బారావు ఆనందంతో, నీకు నాకు మధ్య క్షమాపణలెందుకు అన్నాడు. గోదావరి ఎక్స్ప్రెస్లో జనరల్ కంపార్ట్మెంట్లో ప్రయాణం వారికి చాలా రోతగా ఉన్నా ఈ ఎక్స్ప్రెస్ మన ఇద్దరినీ కలిపిందనే ఆనందంతో దానిని వారు అభినందించారు. కథ సమాప్తం.